భారతీయ నాటి చరిత్ర, సాహిత్యం భవిష్యత్ తరాలకు అందించే లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. ఈ దిశగా రాష్ట్ర సర్కారు ప్రత్యేక దృష్టి సారించింది. మ్యూజియాలు, ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు, ఇతర సంస్థల్లో అమూల్యమైన గ్రంథాలను అధికారులు డిజిటలైజేషన్ చేస్తున్నారు. తాజాగా హైదరాబాద్ స్టేట్ మ్యూజియంలో విలువైన సంపద, మాన్యుస్క్రిప్ట్లు, పెయింటింగ్లు, దస్తావేజులు, ఇతర కాగితపు పత్రాలను ఇరాన్ సంస్థ సహకారంతో డిజిటలైజేషన్ చేస్తున్నారు.
భారతీయ చరిత్ర, ప్రత్యేకించి తెలంగాణ చారిత్రక వారసత్వ సంపద భావితరాలకు తెలియజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. హైదరాబాద్ నాంపల్లిలోని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియంలో అమూల్యమైన మాన్యుస్క్రిప్ట్లు, పెయింటింగ్లు, ఇతర కాగితపు పత్రాలను డిజిటలైజేషన్ చేస్తున్న క్రమంలో ఆ పురోగతిని వివరిస్తూ ప్రదర్శన సాగుతోంది. న్యూఢిల్లీలోని Noor International Microfilm Centre, New Delhi, Telangana ప్రభుత్వ వారసత్వ శాఖ, Telangana State Archives and Research ఇన్స్టిట్యూట్ల సహకారంతో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శన క్యాట్లాగ్ను తెలంగాణ వారసత్వ పురావస్తు శాఖ సంచాలకులు డాక్టర్ కె లక్ష్మి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇరాన్ పార్లమెంటు మాజీ speaker doctor Gholam Ali Haddad Adel తదితరులు పాల్గొన్నారు. మారుతున్న కాలానికనుగుణంగా శతాబ్దాల నాటి చరిత్ర, ఆనవాళ్లు, భాష, సాహిత్యం, యుద్ధాలు, దేశాల మధ్య సంబంధాలు వంటి గ్రంథాలు శిథిలావస్థకు చేరుతున్నాయి. ఈ క్రమంలో ఆ వారసత్వ సంపద భావితరాలకు అందించేందుకు స్టేట్ మ్యూజియంలో మహాభారతం, రామాయణం, ఖురాన్ వంటి అనేక గ్రంథాలను డిజిటలైజేషన్ చేసి వందేళ్లకు పైగా ఉండేలా తీర్చిదిద్దుతున్నారని తెలంగాణ వారసత్వ పురావస్తు శాఖ డైరెక్టర్ డాక్టర్ లక్ష్మి అన్నారు. ఇప్పటికే వందల సంఖ్యలో గుర్తించిన గ్రంథాల్లో చాలా వరకు డిజిటలైజేషన్ చేయడం జరిగిందన్నారు.
డిపార్ట్మెంట్ ఆఫ్ హెరిటేజ్ ఒక ఎంఓయూతో ఎంటర్ అయింది, నూర్ ఇంటర్నేషనల్ మైక్రోఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అని. వీళ్ళు మన దగ్గర పాత డాక్యుమెంట్స్, పురాతనమైన ఉన్నవన్నీ డాక్యుమెంట్స్, బుక్స్ కానీ చాలా డిలాపిడేటెడ్ స్టేజ్లో ఉన్నాయి. సో మనము దాన్ని రెస్టోర్ చేసే టెక్నిక్ అవన్నీ అంత ఎక్కువ కాలము అవి ఉండవు. సో వీళ్ళు కొత్త టెక్నిక్తో వచ్చారు, హెర్బల్ టెక్నిక్ అని. సో దీంతో వాళ్ళు చేసేది ఒక 100 years beyond వెళ్తుంది. అండ్ ఆల్సో తర్వాత కూడా ఇంకొక కొత్త టెక్నిక్ ఏమైనా వస్తే కూడా దీన్ని రివర్స్ చేసి కొత్త టెక్నిక్ యూజ్ చేయొచ్చు. సో అలాంటి మంచి టెక్నిక్ వీళ్ళు చేస్తున్నారు. సో ఈ అవకాశం తీసుకొని మనము మన దగ్గర ఉన్న పాత డాక్యుమెంట్స్, బుక్స్ అవన్నీ కూడా రిస్టోరేషన్ చేయడం జరుగుతుంది.
రెండేళ్ల కిందట అమూల్యమైన గ్రంథాలు, చరిత్ర, రాజకీయ పరిణామాలు, భాష, సంస్కృతి, సంప్రదాయాలు, పండుగలు, దేవాలయాల చరిత్ర వంటి పుస్తకాలను డిజిటలైజేషన్ చేసి ప్రపంచం ముందు ఉంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఇరాన్కు చెందిన నూర్ ఇంటర్నేషనల్ మైక్రోఫిల్మ్ సెంటర్తో ఒప్పందం కుదుర్చుకుంది. 2022లో కూడా తెలంగాణ ప్రభుత్వం ఆ సంస్థతో ఎంఓయూ కుదుర్చుకుంది. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం కింద అరుదైన పుస్తకాల డిజిటలైజేషన్, పరిరక్షణ, పునరుద్ధరణ ప్రక్రియ విజయవంతంగా సాగుతోంది.
వాటిని రెగ్యులర్ మెయింటెనెన్స్లో కొంత జాప్యం జరుగుతూ కూడా కొన్ని వాటి నష్టపోతున్నాం మనం, వాటి చెడిపోవడం చేయడం జరుగుతుంది. అయితే వాటిని ప్రొటెక్ట్ చేయడం, రెస్టోర్ చేయడం, కన్జర్వ్ చేయడం చాలా అవసరం. దీనికి ముఖ్యంగా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ప్రపంచంలో ఏంటంటే డిజిటైజేషన్, మైక్రో ఫిల్మ్ మేకింగ్ డిజిటైజేషన్తో చేయడం అనేది ఇక్కడ స్టేట్ ఆర్కైవ్స్కి గత ప్రభుత్వం ఎంఓయూ ఎంటర్ అవ్వడం అది చాలా చక్కటి నిర్ణయం. అది.
I'm so happy to know that Noor Microfilm is digitizing all the records in the state archives. That's a fantastic thing because I wanted some papers, but it was so risky to even open any of the books because they become brittle and the papers just falling apart. And I think they're just about in time to kind of digitize the whole thing and save the thing for future generations.
ఇది చాలా గొప్ప మ్యూజియం. కాకపోతే దీన్ని ప్రచారంలోకి తీసుకురావాలి. ఇక్కడ నిజాం టైంలో అజంతా, ఎల్లోరా ఉన్నటువంటి అక్కడ పెయింటింగ్స్ అవన్నీ కూడా వాటి రెప్లికాస్ అవన్నీ తయారు చేసి అద్భుతంగా అది రీక్రియేటెడ్ అనమాట. ఇక్కడ ఈ ప్రభుత్వం దీని పట్ల శ్రద్ధ వహించి చక్కగా దీన్ని మళ్ళీ రెనోవేట్ చేసి అందరూ ఇక్కడ ఆకర్షణ వచ్చేట విధంగా టూరిస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఇక్కడ మమ్మీ అని ఒకటి ఈజిప్ట్ మమ్మీ ఉంది ఇక్కడ, అది కూడా చాలామంది తెలియదు. చాలా రేర్ కలెక్షన్ అవన్నీ నిజాం టైంలోనే జరిగినాయి అవన్నీ. యంగర్ జనరేషన్స్కి దీని యొక్క ప్రాముఖ్యత తెలియజేయాల్సిన అవసరం చాలా ఉంది.
వివిధ కాలాల చరిత్ర, భాష, మతం, కాలిగ్రఫీకి సంబంధించిన సమాచారం ఓ గని. ప్రముఖ దేవస్థానాలు, మఠాలు, చర్చిలు, మసీదులు, రాష్ట్ర రాజకీయ, సామాజిక, భాష, మత చరిత్రను పునర్నిర్మించడంలో ఈ సమాచారం చాలా సహాయకారిగా ఉంటుంది. నూర్ ఇంటర్నేషనల్ మైక్రోఫిల్మ్ సెంటర్ డాక్యుమెంట్లను కొత్త టెక్నాలజీలతో భద్రపరచడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంది. ఇది 100 సంవత్సరాలకు మించి డాక్యుమెంటు జీవితకాలం పెంచుతూ ఉండడం ప్రత్యేకత సంతరించుకుంది. న్యూఢిల్లీలోని ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ రాయబార కార్యాలయంలో ఉన్న Noor international microfilm centre state ఆర్కైవ్స్తో సహా వివిధ జాతీయ, అంతర్జాతీయ సంస్థలతో కలిసి పనిచేస్తూ అద్భుతమైన సేవలందిస్తోంది.
हमने यहाँ पर एक एग्जीबिशन का जो हमने अभी तक जो मखतूतात और जो असनादात है यहाँ पर और तेलंगाना स्टेट आर्काइव में उसकी जो मरम्मत का काम किया है, उसका एक एग्जीबिशन कंडक्ट किया था और उसके साथ भी उसका एग्जीबिशन भी रिलीज़ हुआ और उसके साथ भी जो कैटलॉगिंग का काम हमने किया, जितने भी डॉक्यूमेंट्स को हमने रिपेयर किया और जो मुख्तलिफ मखतूतात यहाँ पर मौजूद है उसे हमने रिपेयर किया। 20 लाख से ज़्यादा डॉक्यूमेंट्स को हमने मरम्मत किया है और उसकी कैटलॉगिंग भी की है। और हेरिटेज डिपार्टमेंट के पास करीब 700 मैनुस्क्रिप्ट्स है, जिसमें से 313 मैनुस्क्रिप्ट्स को हमने यूटिलाइज़ किया और उसकी भी मरम्मत का काम किया।
నూర్ ఇంటర్నేషనల్ మైక్రోఫిల్మ్ సెంటర్తో వారసత్వ పురావస్తు శాఖ కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం శరవేగంగా డిజిటలైజేషన్ ప్రక్రియ సాగుతోంది. రాబోయే 2 ఏళ్లలో బహమని సుల్తానులు, మొఘలుల చరిత్ర, తెలంగాణ, హైదరాబాద్ సంస్కృతం, పర్షియన్ గ్రంథాల కన్జర్వేషన్, డిజిటలైజేషన్, డాక్యుమెంటేషన్ పూర్తవనుంది.